పొన్నూరు ప్రజలంతా తుఫాను గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మరి పొన్నూరులో మరి Z.P. హై స్కూలు, D V C కాలనీలో మీరు ఉండటానికి ఏర్పాట్లు చేశారు. ఎవరైనా సరే ఇబ్బంది ఉంటే మాత్రం మీ గబామని మీరు జెడ్పీ హై స్కూల్కి వచ్చేసేయండి. మరి మనవాళ్ళంతా మంచి చెడు అంతా చూడటానికి మీకు ఇబ్బంది లేకుండా భోజనాలు కానీ ఏదన్నా కానీ ఏర్పాట్లన్నీ చేశారు. మీరెవరు కూడా ఈ తుఫాను గురించి భయపడాల్సిన పని లేదు. మరి మున్సిపల్ సిబ్బంది కమిషనర్ గారు, మరి ఎంఆర్ఓ గారు, మరి మన పోలీస్ సిబ్బంది టౌన్ సిఏ గారు, రూరల్ సిఏ గారు, వీళ్ళంతా కూడా మీకోసం ఏ టైంలో ఏం జరిగినా ఎలక్ట్గా ఉన్నారు. మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి కలెక్టర్ గారి ఆర్డర్స్ ప్రకారం ఏ టైంలో గంట గంటకి వాళ్ళకి మంచి చెడు అన్నీ కలెక్టర్ గారికి చెప్పాలా వీళ్ళు. మరి నరేంద్ర గారు ఎమ్మెల్యే గారికి కూడా ఏ టైంలో అయినా సరే ఏం జరిగినా ఎలక్ట్గా ఉన్నామని ఆర్డర్స్ ఇచ్చారు. దయచేసి పొన్నూరు ప్రజలందరూ ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడన్నా ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీరు వెంటనే కమిషనర్ గారితో మాట్లాడి ఏదైనా కమిషనర్ గారు చూస్తారు, మీకు ఇబ్బంది లేకుండా. దయచేసి ప్రతి ఒక్కళ్ళు సహకరించండి. ఇబ్బంది మాత్రం పడొద్దు ఎవరు కూడా. తొందరగా ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే హై స్కూల్కి వచ్చేసేయండి. Z P high school Ponnuru.